హన్మకొండ హంటర్ రోడ్లోని గౌడ హాస్టల్ భవన్లో పదవ తరగతి, ఇంటర్మీడియట్లలో అత్యుత్తమ ప్రతిభ కనబర్చిన విద్యార్థులకు గోపా హన్మకొండ, వరంగల్ జిల్లా కమిటీల ఆధ్వర్యంలో ప్రతిభా పురస్కార్ అవార్డుల ప్రదానోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గోపా హన్మకొండ, వరంగల్ జిల్లా అధ్యక్షులు డాక్టర్ చిర్రా రాజుగౌడ్, డాక్టర్ లక్ష్మీనారాయణ గౌడ్లు సభాధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నేత కత్తి వెంకటస్వామి గౌడ్, రాష్ట్ర గోపా మాజీ అధ్యక్షుడు డాక్టర్ బి విజయభాస్కర్, గోపా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జీవి శ్రీనివాస్ గౌడ్, గౌడ ప్రతిభ పురస్కార్ కార్యక్రమ కన్వీనర్ వడ్లకొండ వేణుగోపాల్ గౌడ్, గోపా వరంగల్ జిల్లా సీనియర్ నాయకులు పెద్ది వెంకటనారాయణ గౌడ్, బూర విద్యాసాగర్ గౌడ్, తాళ్లపల్లి జనార్దన్ గౌడ్ తదితరులు పాల్గొని మాట్లాడారు. నేటి పోటీ ప్రపంచంలో గౌడ విద్యార్థులు ఎంతో మంది కష్టపడి చదువుల్లో రాణిస్తున్నారని, వారిని మరింత ఉత్తేజపరుస్తూ విద్యార్థులను ప్రయోజకులుగా, సమాజ సేవకులుగా, రాబోయే భావి భారతానికి నిర్దేశకులుగా తీర్చిదిద్దాలనే గొప్ప సంకల్పంతో గౌడ అఫీషియల్స్ అండ్ ప్రొఫెషనల్స్ ఆధ్వర్యంలో ఇలాంటి మహోన్నతమైన కార్యక్రమాలను నిర్వహించడం అభినందనీయమన్నారు. ఈ సందర్భంగా పదవ తరగతి, ఇంటర్మీడియట్లలో రాణించిన గౌడ జాతి ఆణిముత్యాలైన తొంభై మంది విద్యార్థిని విద్యార్థులకు నగదు పారితోషికం, షీల్డ్తో పాటు శాల్వాలు కప్పి మెమంటోలు ఇచ్చి ముఖ్య అతిథులచే ఘనంగా సత్కరించారు.